దైవ జనాంగమా, ఈ వీడియో చేయడానికి మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, కోయారే కోయ్ కోయ్ అని పాట పాడినటువంటి దైవజనులు మీసాల గురువప్ప గారు ఆయన అద్భుతమైన సాక్ష్యం కలిగి భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా బహుబలంగా వాడబడుచున్న దైవజనులైన ఆ పాటను చాలా మంది ఫన్నీ ట్రోల్స్ చేస్తున్నారు. ఆయన పాట పాడింది ప్రభునామాన్ని మహిమపరచడానికి. ఆయన కోయారే కోయ్ కోయ్ అని పాడుతూ కోడిని కోయ్ అనే పదం వచ్చినప్పుడు ఆ పదాన్ని పట్టుకొని సమాజంలో చాలా మంది ఫన్నీ ట్రోల్స్ చేస్తున్నారు, వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు, వెక్కిరిస్తున్నారు, ఆ పాటను హేళన చేస్తున్నారు. దైవజనమా వినండి, నీ వెక్కిరిస్తున్నది దైవజనుడైన మీసాల గురప్పను కాదు. కానీ నువ్వు అనుకుంటున్నావు నేను వెక్కిరిస్తున్నాను ఒకరిని అనుకుంటున్నావు, కానీ ఒకరోజు రాబోతుంది నీవే వెక్కిరించబడతావు. దేవుని వాక్యం సెలవిస్తుంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో గలతీలకు రాసిన పత్రిక నాలుగు ఆరో అధ్యాయం ఏడవ వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడు. వెక్కిరిస్తున్నది ఎవరినో తెలుసా? నీవేళన చేస్తున్నది ఎవరినో తెలుసా? దైవజనులను కాదు, దేవుణ్ణి వెక్కిరిస్తున్నావని గుర్తించుకో. ఆయన దేవుని కోసం పాట పాడుతూ దేవుని షోలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు మీసాల గుర్రప్ప క్రీస్తుదాస్ గారు. ఆయన ఆ పాటను తీసుకుని ఫన్నీ ట్రోల్స్ గా చేయడం నీకు అవసరమా? వ్యంగ్యంగా మాట్లాడడం నీకు అవసరమా? వెక్కిరించడం చేయడం నీకు అవసరమా అని అడుగుతున్నా. ఫన్నీ ట్రోల్స్ చేసే వారికి ఇదే నా సమాధానం. ఒకరోజు నీవు వెక్కిరించబడే రోజు రాబోతుంది, జాగ్రత్త.
ఆయన ఒక దేవుని సేవకుడు, దేవుని చేత అభిషేకించబడిన వాడు, దేవుని చేత పిలువబడిన వాడు. మీరు చేస్తున్నటువంటి ఆ వ్యర్థమైన కామెంట్స్ చూసి వారి కుటుంబం అంతా కూడా బాధపడుతుంది ఈరోజు. కాబట్టి ఆలోచన చేయండి. వెక్కిరింతలు చేయడం, ఫన్నీ ట్రోల్స్ పెట్టడం, కామెంట్లు మీ ఇష్టం వచ్చినట్టుగా పెట్టడం మానేయండి. దయచేసి ఒక దైవజనుడిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆయన దేవుని పని చేస్తున్నాడు, చేయనివ్వండి. దేవుని సేవలో అద్భుతంగా సాక్ష్యం కలిగి వాడబడుతున్న దైవజనులైన నీవు నీవు ఊహించినట్టుగా ఆయన కాడు. ఆయన ఒక ప్రత్యేకమైన వాడు. కాబట్టి ఈ విషయాన్ని బట్టి మీరు ఆలోచన చేయాలని, దేవుని సేవకునిగా మీ కామెంటరీస్, మీ ఫన్నీ ట్రోల్స్ చూసినప్పుడు దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి ఆ బాధను, ఆ వేదనను నేను మీ ముందు వ్యక్తం చేస్తూ ఉన్నా. మానండి ఫన్నీ ట్రోల్స్ చేయడం, ఆపేయండి వ్యంగ్యంగా మాట్లాడడం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడు. దేవుడు మోసపోవట్లే, దైవజనులు మోసపోవట్లే, నీవే మోసపోతున్నావు అన్న విషయాన్ని గమనించు, ఆలోచించు. నిజమే కదా, నేను చేస్తున్నది ఫన్నీ ట్రోల్స్, ఒక దైవజనుని పేరట దేవుని దూషిస్తున్నానని భయము కలిగి ఇప్పటికైనా ఫన్నీ ట్రోల్స్ చేయడం ఆపేస్తారని దైవజనుడిగా నా మాటలు మీకు ఈ సమాధానముతో తెలియజేస్తున్నాను. మీకు ఇదే నా సమాధానం. ఆలోచించండి. Thank you all.